శ్రీ గురుభ్యో నమః. కిందటి భాగంలో దక్షిణం చూచే రాజులు అన్ని గురించి చెప్పుకొచ్చాం. ఇప్పుడు భగవంతుని ఎట్లు ఎందుకు ప్రార్థించాలి? శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతే నమః. భగవంతుని మనం ఎట్లు ప్రార్థించవలను, ఆయన ఏ ఏ వస్తువులను అడగవలను, ఈ విషయమున మనకు సలహానొసగలిగిన వారు ఎవరైనా ఉన్నా వారు పుణ్యశీలులను ఆధ్యాత్మిక శక్తులను అందుకున్న వారును అవు మహాపురుషులే. ఆధ్యాత్మిక విషయ వివరణకు మనము మహాపురుషులను ఆశ్రయించవలను. మొట్టమొదట మన చిక్కులను తగాదాలను భగవంతుని ముందుంచి అటుపై మానవుల సహాయము అపేక్షింపవలను. కర్మలు ఫలవంతములగుటకు మూడు అంగములు అవసరం. అవి ఈశ్వరానుగ్రహం, పురుష ప్రయత్నము, అదృష్టం. ఈ మూడు లేనిచో మన ఈప్సితములు సిద్ధించవు. శ్రీకృష్ణ పరమాత్మ తన భక్తులను నాలుగు తరగతులుగా విభజించెను. అర్జున, పుణ్యాత్ములకు భక్తులు నాలుగు రకముల వారు నన్ను భజించుతున్నారు. అందు ఒక రకము ఆర్తులు, రెండో రకము జిజ్ఞాసులు, మూడో రకము అర్ధార్థులు, నాలుగో రకము జ్ఞానులు. ఆర్తుడు కుటుంబ భారముచే కృంగిపోయినవాడు. అతని మానసిక దైహిక బాధలు అంతింతా కాదు. జిజ్ఞాసు తత్వజ్ఞానార్థి, అతడు సత్యమును అన్వేషించును, వస్తుగుణమును తెలుసుకోన కోరును. అర్ధార్థి ఆర్తుడు కాకపోయినను సామాంగళ్యము సౌభాగ్యము కలిగించు మంగళ వస్తువును దేవతానుగ్రహమును పొందగోరును. దాన ధర్మములు చేయు నిమిత్తము అతడు ఈశ్వరుని ఐశ్వర్యం అడుగును. జ్ఞానులు జ్ఞానమును పొందిన తర్వాత కూడా జ్ఞాని దేవుని భజించును. జ్ఞాననిష్ఠుడయ్యే ప్రపంచములోని సమస్త వస్తువులలోనూ భగవంతుని దర్శించుతూ ప్రపంచమే భగవత్ స్వరూపముగా అతడు భావించును. దేవుడు తప్ప ప్రపంచం అనవేరేమీ లేదని అతని భావన. అట్టి మహాత్ముడు సాధారణముగా ఎక్కడనో గాని ఉండడు. వాసుదేవ సర్వమితి అన్న జ్ఞానము కలిగేంత వరకు సాధకుని వర్తన ద్వైతము. అందు దైవము వేరు, సాధకుడు వేరు అనడే ద్వైత భావన ఉన్నది. కానీ జ్ఞాని యొక్క భక్తి అద్వైత భావజనితము. అతని భజనము అనుభవరూప భజనం, అది ప్రార్థనారూప భజనము కాదు. ప్రార్థనారూప భజనమున ప్రార్థించువారు ప్రార్థింపబడువాని కంటే వేరైనవాడు. ఆర్తుడు, అర్ధార్థి, జిజ్ఞాసుల ప్రార్థన ఈ రెండో తరగతి చేరినది. ఒక దేవుని దేనికై ఏ నిమిత్తమై ప్రార్థించుట?
ప్రపంచమున అనుభవయోగ్యములైన వస్తువులన్నిటినీ మనము సేకరించవచ్చును. కానీ మనస్సుకు శాంతి లేకపోయినా ఈ వస్తు సంచయము ఏ తృప్తియను ఇయ్యజాలదు. అందుచేత భగవత్పాదులు మనకు ప్రార్థించుట ఎట్లో, ఆ ప్రార్థనలో అర్థించవలసిన విషయాలు ఏవియో షట్పదీ స్తోత్రంలో చెప్పి ఉన్నారు. మొదటి శ్లోకమునందు అవినయమును తొలగింపుమనియు భూతదయ కలుగునట్టు చేయమని ప్రార్థించింది. రెండో శ్లోకమందు శ్రీపతి భగవన్నారాయణుని పాదపద్మములకు ప్రణమిల్లి మనం అట్లే చేయవలనని సూచన. 3 భగవంతునిపై మనం ఎట్లు ఆధారపడి ఉన్నాము సూచింపబడినది. 4 శ్లోకంలో నీ దృష్టి ఎప్పుడు నాపై ప్రసరించును, అప్పుడు సులభంగా ఈ సంసార సాగరమును దాటగలుగుదురు అని తెలిపిరి. మరియు ఆరు శ్లోకాల్లో మత్స్యకూర్మ అవతారములు గూర్చే ప్రార్థన, తనలోని చెడ్డదనమును తొలగింపని నిందలి ప్రార్థన. కడపటి శ్లోకము నారాయణ శరణాగతిని సూచిస్తున్నది. మనమందరము జీవితంలోని కష్ట దుఃఖములను ఎన్ని ఎదుర్కొని మోక్షం పొందవాలని అర్థం. భగవద్గీత వలనే షట్పదియు ఒకే పదముతో ప్రారంభించి అనేక పదములతో ముగింపబడుతున్నది. పరమాచార్యుల శంకరాచార్యులచే ప్రణీతమై పవిత్రమైన ఈ స్తోత్రం సదా మా వదన సరోజములందు నిలుపుమని శ్రీమన్నారాయణమూర్తిని మనము సదా ధ్యానింతముగాక. దైవభక్తి, గురుభక్తి ప్రతి మతమును భగవద్భక్తి అవసరములు ఉద్ఘాటించును. ఎందుచేత ఈశ్వరుడు సృష్టికర్త, కర్మఫలదాత, ఈ రెండింటినీ ఆయన స్వేచ్ఛగా చేయును. ఆదిశంకర్లు చెప్పినది ఏమిటంటే ప్రకృతి జడము, ప్రపంచమును జడమే. ఒక జడ వస్తువు మరి ఒక జడ వస్తువు నుండి పుట్టజాలదు. అందుచే చేతనమగు వస్తువే ప్రపంచమునకు మూల కారణంగా ఉండవలను. కర్మఫలములనిచ్చుటకు సైతము ఒక చైతన్యమూర్తి వీలుగును, కానీ జడ వస్తువునకు వీలు కాదు. మూర్తికి చైతన్యమూర్తికి వీలగును, కానీ జడ వస్తువునకు వీలు కాదు. యోగమనగా మనోవృత్తులు నియమించుట, అది ఎట్లు సాధ్యమగును? ఈశ్వరుని యందు భక్తి ఉన్నా కానీ చిత్తవృత్తి నిరోధముకు సాధ్యము కాదు. మనస్సును విచలితము చేయు విషయములు ప్రపంచమున ఎన్నో ఉన్నవి. మన మనోనిరోధమునకు ఒక అవలంబన, ఒక పట్టు కావాలను. ఒక అవలంబన వస్తువు పరిణామ మార్పు లేక రహితమై అచంచలమై ఉండవలను. ప్రపంచమున అన్ని వస్తువులను పరిణామవశములను మార్పు చెందునవియును చంచలములను అట్టు ఈ కాక మనకు స్థాణువగు వస్తువు దొరకవలను. శాశ్వతమును చైతన్యవంతమును అగు వస్తువు ఒక్క ఈశ్వరుడే.
నివాత స్థానం గాలి లేని చోట వెలుగు దీప కళవళిక వలె దీపకళిక వలె మనసును చాంచల్యరహితముగా చేయుటకు మనము మన మనస్సును ఈశ్వరుని యందు లగ్నం చేయవలెను. మనస్సును ఏకాగ్రమునరచి ఏదైనా ఒక వస్తువును ధ్యానించినా ధ్యేయమగు ఆ వస్తువు గుణములు మనకు అలవడను. కట్టకడపట ఆ వస్తువే మనము అగుదుము. ఈశ్వరుడు సర్వజ్ఞుడు. ఆయనకు కోరికలు ఏవీ లేవు. అందుచే ఆయన తనని ధ్యానించిన వారిని తన వల్లనే ఆశారహితులుగా చేయును. అచలముగా ఈ ప్రపంచమున స్థాణువు వల్లే మనం ఉండగోరినచో స్థాణువు ఈశ్వరుని యందు మనము భక్తిని ఉంచవలెను. ప్రార్థన భక్తి యందు ఒక భాగము. ప్రార్థన ప్రయోజనమేమి అని ఎవరైనా ప్రశ్నించినా చెవి యొగ్గి విను. దయాశీలకు పరమేశ్వరునికి మన హృదయ బాధలు తెలుపుటయు తద్వారా కొంత ఉపశమనం పొందుటయు అని చెప్పవలసి వస్తుంది. ప్రార్థన చేసినంత మాత్రమున మనము దేవుడు నిర్ణయించిన విధిని మార్చివేసేతమే అని కాదు. నిజమునకు ఆయన విధిని ఏ మానవుడు మార్చలేడు. మనం ప్రార్థించుట మన మనోమాలిన్యములను పోగొట్టుకున్నటకు, నిస్సంగత్వం అలవర్చుకున్నటకు, సాంగత్య దోషం పోవాలన్నా నిస్సంగితో సంగత్వమును పెంచుకొను అని తిరువళ్ళవారు బోధించును. దేవుడు ఒక నిస్సంగి. ఆయనతోటి సాంగత్యం అభివృద్ధి కొలది మన సాంగత్య దోషములు అన్నీను ఒక్కొక్కటిగా జారిపోవును. దైవ ప్రార్థన క్రమ మార్గమున చేసిన ఆయన తన సాంగత్యమును మనకు చేకూర్చి ప్రాపంచిక విషయములలో నిస్సంగత్వమును అలవాటు చేయును. విషయబద్ధముకు మనస్సును మరల్చి చిత్తస్వాస్థ్యము లాభించినట్టు చేయును. అదే యోగము. అట్టి యోగం భక్తి చేత లభించును. మన సంప్రదాయమున ఈశ్వరుడును గురువును ఒక్కడే. కానీ దేవుడు చేయు మూడు కార్యములు సృష్టి స్థితి లయములు మాత్రము గురువునకు లేవు. దేవుని కడకు మనం ఏ విషయమునకై వెళ్ళుదమో వాని గురువే మనకు ఒసగగలడు, మనకు తీయగలడు, మనకు ఒసగగలడు. పరాభక్తి మాత్రము మనకు మన గురువునందు ఉండవలను. దేవుని యందు ఎట్టి భక్తి ఉంచదము అట్టి భక్తియే గురువునందు సహితము ఉంచవలను. గురువు దొరకనప్పుడే దేవుని అవసరము. దైవభక్తి కంటే గురుభక్తి గురుతరము, ప్రయోజనకారి. దేవుడు గురువు కంటే అధికుడిని నేను చెప్పజాలని వేదాంత దేశికులు అందరూ.
శివుడు కోపగించుకున్నా గురువు రక్షించును. గురువే కోపగించినా అతన్ని రక్షించుటకు ప్రపంచమున ఏ రక్షకుడు లేడు అని అనుట వాడుక. ఈశ్వరభక్తికి గురుభక్తి అవసరము. ప్రజలకు గురుభక్తి లేమి చేతనే దైవభక్తి కుదరటలేదు. గురువు త్రిమూర్తి స్వరూపం, అతడే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అని మనం ప్రార్థన చేస్తాం. అందుచే మనము ఈశ్వరభక్తి గురుభక్తి యుక్తులమై గురువునే దైవంగా గౌరవించి భజింతముగాక. అనన్యభక్తి ఆత్మార్పణ అను విషయం ప్రస్తావిస్తూ జగన్మాత యందు మనకు అనన్యభక్తి కలిగిన ఆమె అద్వైతముక్తి నిచ్చున్నట్టు తథ్యం. తల్లి, నీకింకరడను, నన్ను దయచూడుము అని ప్రార్థించినచో భవానీ త్వం అనుమాట సాయుధ్యమును ఆ క్షణమే ఇచ్చునట. భక్తుని సాయుధ్యం ఎట్టిదైనా ద్వైతభావముతో దాస్యభావముతో ప్రారంభించి అంబికా కటాక్ష వీక్షణమున ఆమెతో నేకముగును. తద్వారా శివ సాయుధ్యం పొందును. అదే మోక్షము. ఈ రీతిగా అనన్యభక్తి కలిగి ఉండుటయే కాక పారమార్థిక జీవనమున మనోవృత్తులను పలుకును పాటును పరిశుద్ధపరచుకొనవలెను. సమర్థ రామదాసు, తులసీదాసు మొదలైన మహాత్ములు దైవభక్తి అపరిమితముగా కలిగి ఉండుటే గాక కాలమంతయు సత్కార్యములను చేయుట యందే నీ వినియోగించిరి. వారు వ్రాసిన గ్రంథములు భక్తిపూరితములై వేదాంత బోధకములై ఉత్తేజకరములై ఈనాటికి వారు వర్ధిల్లుతూ ఉన్నవి. ఈ మహాత్ములు ఒక చెడ్డ తలుపు తలచి కానీ ఒక చెడ్డ కార్యం చేసి కానీ ఎరుగరు. మన జీవితంలో నుండి చెడ్డను తొలగించుకోవాలని మనం ఎంత ప్రయత్నించినను ఈ యత్నమే చెడ్డను జ్ఞప్తికి తెచ్చి దానికి లొంగిపోనట్టు చేయను. కానీ మహాత్ములు సదా ఏదో సత్కార్యం చేస్తూనే ఉండుట వారికి చెడ్డను గూర్చి తలుచుకున్నట్టు ఒక నిమిష సమయమైనను తెరపి లేకుండేది. ఒక సన్యాసిని మీరు కామమును ఇట్లు జయించితిరి అని ఎవరో అడిగారట. కామం నా మనోద్వారం కడ వచ్చి తలుపు తట్టినప్పుడు నేను ఏదో కార్యమైన నిమగ్నుడై ఉండుటచే దానికి విసుగు పుట్టి తిరిగిపోయేది అని ఆయన బదులు చెప్పినట. నిరుద్యోగము మనసు వృధాభాషణలను చేయనిచ్చగించును. అంతటితో ఇతరులను వచ్చి దూషణ ప్రారంభమగును. కామాదుల తల ఎత్తును. సత్కార్యాచరణము చేస్తున్నతో చెడు తలపులు పుట్టవు. దుస్సాంగత్యమను వ్యాధికి సత్సాంగత్యమే చికిత్స. వర్తన చక్కబడుటకు నిరంతర సత్కార్యాచరణం అవసరము. మహాత్ముల చరిత్రలు స్వయంగా వ్రాయుటెందు కానీ చూచి వ్రాయుటెందు కానీ కాలం గడపడం మంచిది. అప్పుడు మనలను కళంకితులుగా చేయుటకు కలుషమునకు వీలుండదు. ఓ శంభూ, నీవు నా ఆత్మవు, గిరిజకు పార్వతి నా మతి, నా ప్రాణములే నీ ప్రియజనములు, నా శరీరమే నీ గృహము, నేను అనుభవించు విషయములే నీ పూజాధికములు, నా నిద్రే సమాధి, నేను చేసే సంచారమే నీ ప్రదక్షిణము, నేను మాట్లాడున్నదంతయు నీ స్తోత్రములే, నేను చేసే ప్రతి కార్యము ప్రతి కర్మయు తండ్రి నీ ఆరాధనమే. ఇట్లు సర్వమును ఈశ్వరార్పణం చేయుట మహోన్నత పూజావిధి అని ఆచార్యులు సెలవిచ్చిరి.
పారమార్థిక జీవనమునకు అనన్యభక్తి, నిరంతర సత్కర్మాచరణము, ఆత్మార్పణము అనునవి అత్యవసరములకు అంగములు. సర్వకర్మలను ఈశ్వరార్పితము చేసి మనము జీవితము గడపవలెను. ఇక్కడ విరామము. స్వస్తి. శుభం. నమః.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.